ఆమె టాప్ యాంకర్, పదమూడేళ్లుగా ప్రేమలో ఉంది. అందరినీ ఒప్పించి మంచి సమయం చూసుకుని ఇప్పుడు ప్రేమికుడిని పెళ్లాడింది. ఇంతకీ ఎవరా బ్యూటీ? ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ నడుస్తున్న సంగతి తెలిసిందే. దీంతో ఎక్కడ చూసినా సరే వరుస పెళ్లి బాజాలనేవి మోగుతున్నాయి. ఈ క్రమంలోనే అటు సామాన్య జనం నుంచి స్టార్ సెలబ్రిటీల వరకు అందరూ పెళ్లి పీటలు ఎక్కుతున్నారు. ఇక సెలబ్రిటీల విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో చాలా మంది తారలు తాము ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుని వివాహ బంధంతో ఒకటవుతున్నారు. తాజాగా మరో బుల్లితెర నటి కూడా తమ పదమూడేళ్ల ప్రేమకు ఫుల్ స్టాప్ పెడుతూ మూడు ముళ్ల బంధంలోకి అడుగుపెట్టింది. ఎంతో ఘనంగా తన పెళ్లి వేడుకలు నిర్వహించుకుని ఇష్టపడిన ప్రియుడితో ఏడడుగులు వేసింది. ఈ చూడముచ్చటైన జంటకు సంబంధించిన పెళ్లి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో వారి అభిమానులు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. బాలీవుడ్ నటి సురభి చందన, ఈమె గురించి తెలుగు ప్రేక్షకులకు అంతగా తెలియకపోవచ్చు. కానీ హిందీలో నాగిన్ సీరియల్ చూసిన వారికి మాత్రం ఈమె బాగా సుపరిచితమే. కాగా సురభి ఒక బుల్లితెర నటిగా తన కెరియర్ను ప్రారంభించింది. ఈ క్రమంలోనే పలు హిట్ సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ బ్యూటీ తన ప్రియుడు కరణ్ శర్మతో ఏడడుగులు వేసింది. ఇక తన పదమూడేళ్ల ప్రేమను కాస్త పెళ్లి బంధంతో పదిలపరుచుకుంది. ఇక వీరి వివాహం ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జైపూర్లో జరిగింది. కాగా జనవరిలో నిశ్చితార్థం చేసుకున్న ఈ జంట తాజాగా మూడు ముళ్ల బంధంలోకి అడుగు పెట్టడంతో అభిమానులు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ఈ వివాహ వేడుకల్లో కొత్త జంట సిల్వర్ కలర్ డ్రెస్సుల్లో మెరిసిపోతున్నారు. అలాగే ఈ పెళ్లిలోని సురభి ఓ రొమాంటిక్ సాంగ్ ప్లే అవుతుండగా తాను కూడా ఆ పాటకు పాడుతూ డాన్స్ చేస్తూ తన కాబోయే భర్త వైపు అడుగులు వేసింది. కాగా పెళ్లికి ముందు తన స్నేహితులకు బ్యాచులర్ పార్టీని కూడా ఇచ్చింది ఈ బ్యూటీ. ఇక సురభి నటన విషయానికి వస్తే తారక్ మెహతా కా ఉల్టా చష్మాలో అతిథి పాత్రలో మెరిసింది. అలాగే కుబుల్ హై అనే సీరియల్లో ప్రధాన పాత్రలో నటించింది. అయితే సురభి చందనకు మాత్రం ఇష్క్ బాజ్, సంజీవిని, నాగిన్ ఫైవ్ వంటి సీరియల్స్ మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. దీనితో పాటు ఈ బ్యూటీ జుసీన్ అనే చిత్రంతో వెండితెరపై కూడా మెరిసింది. ఇక కరణ్ విషయానికి వస్తే హే రిష్తా క్యా కెహ్లాతా హై, పవిత్ర రిష్తా వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు పొందాడు. ప్రస్తుతం ఇతను ఉదారియన్ అనే సీరియల్లో నటిస్తున్నాడు. ఇప్పుడు మంచి విజయం కోసం ఎదురుచూస్తున్న హీరోల్లో గోపిచంద్ ఒకరు. అతనిప్పుడు ఒక యాక్షన్ ఎంటర్టైనర్ భీమా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ ఫలితం గోపి కెరియర్ని డిసైడ్ చేయనుంది.
ఒకప్పుడు హీరోగా మొదటి రోజు భారీ ఓపెనింగ్ సాధించుకున్న గోపీచంద్కు కొంతకాలంగా టైం కలిసి రావటం లేదు. గత ఐదేళ్లలో చెప్పుకోదగిన సినిమా ఒకటి లేకపోవటం ఫ్యాన్స్ని కలవరపరుస్తోంది. ఈ నేపథ్యంలో అభిమానుల ఆశలన్నీ భీమా మీద ఉన్నాయి. తెలుగోళ్లతో వర్కౌట్ కావటం లేదని గుర్తించిన మాచో స్టార్ ఈసారి కన్నడ దర్శకుడు హర్షని నమ్ముకున్నాడు. ఫాంటసీ బ్యాక్డ్రాప్లో కమర్షియల్ మూవీస్ బాగా తీస్తాడని పేరున్న హర్షకు శాండిల్వుడ్లో శివరాజ్ కుమార్ లాంటి స్టార్ల మద్దతు బలంగా ఉంది. తన టాలెంట్ టాలీవుడ్లో చూపించేందుకు రెడీ అవుతున్నాడు. మార్కెట్ లెక్కలు ఎలా ఉన్నా భీమా ఖచ్చితంగా హిట్ అవ్వాల్సిన అవసరం చాలా ఉంది. థియేట్రికల్ బిజినెస్ కోసం కనీసం పాతి కోట్లు చేయాల్సిన చోట దానికన్నా ఓ పది కోట్లు తగ్గించుకుని రాజీ పడాల్సిన పరిస్థితి ఉంది. ఈసారి మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో నిరాశపరచనని నమ్మకం ఉంది కాబట్టి దేనికి చెప్పనంత గొప్పగా భీమా గురించి ప్రమోట్ చేస్తున్నానని గోపిచంద్ అంటున్నాడు. బాక్సాఫీస్ వద్ద మార్చి ఎనిమిదిన విశ్వక్సేన్ గామితో పాటు మలయాళం సెన్సేషనల్ హిట్ ప్రేమలతో పోటీ ఉంది. వీటిని తక్కువ అంచనా వేయటానికి లేదు. పబ్లిక్ టాక్స్ ఈ మూడింటికి కీలకం కాబోతున్నాయి. భీమా కనుక బ్లాక్ బస్టర్ అయితే గోపిచంద్ ఇమేజ్ మళ్లీ పుంజుకుంటుంది. టాలెంట్, మాస్ ఇమేజ్ ఎంత పుష్కలంగా ఉన్నా దాన్ని సరిగ్గా వాడుకునే దర్శకులు తనకు దొరకటం లేదు. ఎంతసేపు ఓవర్ మాస్గా ప్రాజెక్టులు చేసి చేతులు కాలేలా చేసిన వాళ్లే అందరూ. ఈసారి మాత్రం భీమా విషయంలో గోపిచంద్ చాలా ధీమాగా ఉన్నాడు. పక్కా కమర్షియల్ రామబాణం చేసిన గాయాల నుంచి కోలుకోవాలంటే ఇది బలమైన మందుగా పనిచేయాలి. రెండు డిఫరెంట్ షేడ్స్ ఉన్న భీమాలో గోపిచంద్ వేరియేషన్స్ స్క్రీన్ మీద షాకింగ్గా ఉంటాయట. అంకితా లోఖండే ఇటీవలే హిందీ బిగ్ బాస్లో పాల్గొంది. అక్కడ ఈ అమ్మడు షాకింగ్ విషయాలు బయటపెట్టింది. తాజాగా సినిమా ఇండస్ట్రీలో తనకు ఎదురైన అనుభవం గురించి మాట్లాడి పెద్ద షాక్ ఇచ్చింది. ఇండస్ట్రీని వెంటాడుతున్న వాటిలో కాస్టింగ్ కౌచ్ సమస్య ఒకటి. ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ కాస్టింగ్ కౌచ్ గురించి మీడియా ముందు మాట్లాడారు. తాజాగా సుశాంత్ సింగ్ రాజ్పూత్ మాజీ ప్రేయసి అంకితా లోఖండే కాస్టింగ్ కౌచ్ గురించి షాకింగ్ కామెంట్స్ చేసింది. నిజానికి నటిగా కంటే దివంగత సుశాంత్ సింగ్ రాజ్పూత్ మాజీ ప్రేయసిగా అంకితా లోఖండే ఎక్కువగా పాపులర్ అయింది. మీడియాలో తన పేరు ఈ కోణంలోనే ఎక్కువగా నానింది. సుశాంత్ టీవీ నటుడిగా ఉన్నప్పుడు తన సహనటి అయిన అంకితాతో కొన్నేళ్లు ప్రేమలో ఉన్నాడు. అయితే తర్వాత అతను సినిమాల్లోకి వచ్చి స్టార్ అయ్యాడు. ఈలోపు వాళ్ళిద్దరి బంధం బీటలు వారింది. సుశాంత్ నుంచి విడిపోయిన కొన్నేళ్లకు అంకిత విక్కీ జైన్ అనే మరో వ్యక్తిని పెళ్లాడిన సంగతి తెలిసిందే.
ఆ విషయం పక్కన పెడితే తాజాగా సౌత్ సినిమాలో కాస్టింగ్ కౌచ్ గురించి అంకిత చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమవుతున్నాయి. ఒక సౌత్ మూవీలో అవకాశం వచ్చిందని తాను అప్పట్లో చాలా సంతోషించానని, కానీ నిర్మాతతో పడుకుంటేనే ఆ ఛాన్స్ అని చెప్పడంతో షాక్ అయ్యానని గుర్తు చేసుకుంది అంకిత. చాలా ఏళ్ల కిందట నేను ఒక దక్షిణాది చిత్రం ఆడియన్స్కు హాజరయ్యాను. ఆ తర్వాత నాకు ఆ టీం నుంచి కాల్ వచ్చింది. ఆ సినిమాకు నన్ను ఓకే చేయడంతో మా అమ్మతో ఆ ఆనందాన్ని పంచుకున్నాను. కానీ నన్ను అంత సింపుల్గా సినిమాకు ఎంపిక చేయటం కొంత ఆశ్చర్యం కలిగించింది. కాంట్రాక్టు మీద సంతకం చేసేందుకు నన్ను పిలిచారు. అప్పుడు నాతో పాటు వచ్చిన మేనేజర్ను బయటే ఉండమని చెప్పి నన్ను లోపలికి రమ్మన్నారు. లోపలికి వెళ్ళాక నేను కొంచెం కాంప్రమైజ్ కావాల్సి ఉంటుందని చెప్పారు. ఎలాంటి కాంప్రమైజ్ అని అడిగితే నిర్మాతతో ఒక రాత్రి గడిపితేనే నాకు అవకాశం దక్కుతుందని చెప్పారు. అప్పుడు అర్థమైంది ఆ నిర్మాతకు నా టాలెంట్తో సంబంధం లేదని, నాతో ఇలాంటివి కుదరవని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేశాను అని అంకిత వెల్లడించింది. ఇండస్ట్రీలో చెప్పుల కోసం పది కోట్ల రూపాయలు ఖర్చు చేసిన హీరోయిన్ గురించి న్యూస్ తెగ వైరల్ అవుతుంది. ఇంతకీ బ్రాండ్ కోసం ఇంత ఖర్చు పెట్టే అమ్మడి ఎవరు? బాలీవుడ్ అందాల భామల్లో Shraddha Kapoor ఒకరు. ఈ బ్యూటీ హీరోయిన్గా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. మొదట్లో పద్ధతిగా కనిపించిన ఈ చిన్నది ఇప్పుడు గ్లామర్ గేట్లు ఎత్తేస్తుంది. Shraddha Kapoor కు భారీ సంఖ్యలో అభిమానులు ఉన్నారు. రెండు వేల పదకొండులో విడుదలైన లౌకా the end సినిమాతో పరిచయమైంది ఈ వయ్యారి భామ. ఆషికీ టూ సినిమా ఆమెకు విపరీతమైన పాపులారిటీని తెచ్చిపెట్టింది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతోంది ఈ బ్యూటీ. రెండు వేల పద్నాలుగులో విడుదలైన Haider, Ek Villain, A B C D two, Bhagya వంటి సూపర్ హిట్ చిత్రాలను అందుకుంది. ఆమె నటించిన యాక్షన్ కామెడీ చిత్రం శ్రీ సూపర్ హిట్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన సాహో, చిచోరీ సినిమాలు భారీ కలెక్షన్ సాధించాయి. సాహో సినిమాల్లో ప్రభాస్కు జోడీగా నటించి మెప్పించింది ఈ వయ్యారి. ఈ సినిమాతో టాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయం అయింది. అలాగే రణబీర్ కపూర్ నటించిన తూ ఝూటీ మే మక్కర్ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో బోల్డ్గా కనిపించి అందరి దృష్టిని ఆకర్షించింది. రెండు వేల పంతొమ్మిది ఫోర్బ్స్ టాప్ హండ్రెడ్ సెలబ్రిటీ లిస్ట్లో ఈ అమ్మడి పేరు కూడా ఉంది. ఆ ఏడాది ఎనిమిది కోట్ల రూపాయలు ఆదా చేసింది ఈ చిన్నది. Shraddha Kapoor ఆస్తుల విలువ నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు. ఒక్కో సినిమాకు మూడు నుంచి ఐదు కోట్లు వసూలు చేస్తుంది ఈ చిన్నది. ఈ ప్రకారం ఏటా ఎనిమిది కోట్ల రూపాయలు సంపాదిస్తుంది. అలాగే పలు బ్రాండ్లకు అంబాసిడర్గా కూడా ఉంది శ్రద్ధ. ఇక శ్రద్ధకు కారు క్రేజ్ ఉంది. ఆమె వద్ద Audi Q seven, Mercedes Benz G L E, B M W seven సిరీస్లు కార్లు ఉన్నాయి. రీసెంట్గా లంబోర్గిని కారు కూడా కొనుక్కుంది.
అలాగే ఈ బ్యూటీకి జుహూలో ఒక ఇల్లు కూడా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆమె కుటుంబం కొనుగోలు చేసిన ఇల్లు ఇది. దీని ధర అరవై కోట్ల రూపాయలట. ఓ ఐలాండ్లో ఇరవై కోట్ల విలువైన బంగ్లా కూడా ఉంది. ఇంకా ఈ చిన్నది అనేక ఇతర రంగాల్లో పెట్టుబడి పెట్టింది. Shraddha Kapoor ప్రయాణాలకు, బూట్లు, బ్యాగుల కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తోంది. ఆమె వద్ద పది కోట్ల రూపాయల విలువైన బూట్లు ఉన్నాయి. కోట్లకు పైగా ఖరీదు చేసే పలు కంపెనీల హ్యాండ్ బ్యాగులు ఆమె వద్ద ఉన్నాయి. ఇక ఈ ఎమ్మడి సినిమాల విషయానికి వస్తే Shraddha Kapoor నటించిన తూ జుటీ మే మక్కర్ చిత్రం గతేడాది విడుదలై ప్రశంసలు అందుకుంది. ఇప్పుడు శ్రీ టూ సినిమాలో నటిస్తోంది. ఈ సినిమాపై అభిమానుల్లో చాలా అంచనాలున్నాయి. సరైన హిట్ ఒకటి పడితే ఆరు ఫ్లాపులు వచ్చినా తట్టుకోగలరు మన తెలుగు హీరోలు. కానీ వరుస ఫ్లాపులే పలకరిస్తూ పోతుంటే మార్కెట్ ఎన్నాళ్ళు ఉంటుంది? ఇది ఇప్పుడు చాలా మంది స్టార్ సమస్య. ప్రస్తుతం టైర్ టూ హీరోలకి సక్సెస్లు తగ్గిపోయాయి. గతంలో కన్నా ఈ సమస్య ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధపెడుతోంది. ఎందుకంటే గతంలో థియేటర్ మార్కెట్ బాగుండేది. యావరేజ్ అయినా ఓ మాదిరిగా కలెక్షన్స్ వచ్చేవి. అలాగే నాన్ థియేటర్ మార్కెట్ కూడా ఎంతో అంతో ఆదుకునేది. కానీ ఇప్పుడు వ్యవహారం మొత్తం వేరుగా ఉంది. నాన్ థియేటర్ మార్కెట్ సెట్ కావటం ఎప్పటికా అన్నది క్లారిటీ లేదు. సినిమా సూపర్ హిట్ అయితే ఎదురు వచ్చి అడుగుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో థియేటర్ మార్కెట్ పెరగాలి. సినిమా బాగుంటే ఎలాగో పెరుగుతుంది. అలా కాదు, ఓపెనింగ్ పెరగాలి. కానీ చాలామంది హీరోలు ఇప్పుడు కాంబినేషన్ కొరతతోనే బాధపడుతున్నారు. హిట్లు లేక కాంబినేషన్లు లేకుంటే ఓపెనింగ్ తెగమంటే ఎలా తెగుతుంది? వరుస ఫ్లాపులతో డిజాస్టర్లతో బాధపడుతున్న వారిలో రవితేజ, గోపిచంద్, శర్వానంద్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, బెల్లంకొండ శ్రీనివాస్, సత్యదేవ్, కిరణ్ అబ్బవరం, నాగశౌర్య తదితరులు ఉన్నారు. వీళ్ళ కాంబినేషన్ కోసం ఎదురు చూడటం కూడా కాస్త కష్టమే. ఎందుకంటే కాస్త పేరు హిట్టున్న దర్శకులు అటు ఇటు చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరికీ ఇప్పుడు అవకాశాలు తక్కువ అవుతున్నాయి. సీనియర్ హీరో రవితేజకు మాత్రమే కాస్త నిర్మాతలు ఉన్నారు. కొంతలో కొంత గోపిచంద్కు బెటర్. ఇంకా హిందీ మార్కెట్ కొంచెం ఉంది, అందువల్ల పర్వాలేదు. కానీ సరైన కాంబినేషన్ సెట్ చేస్తే మాత్రం బడ్జెట్ నలభై ఐదు కోట్లకు చేరిపోయి సమస్యలు ఎదురవుతున్నాయి. దాంతో నిర్మాతలు జంకుతున్నారు. మిగిలిన వారితో సినిమాలు అంటే నిర్మాతలు ముందు వెనుక ఆడుతున్నారు.
ఇలాంటి టైంలో రవితేజ చేతిలో ప్రస్తుతం ఒక సినిమా ఉంది. మరో సినిమా డిసైడ్ అయి ఉంది. గోపీచంద్కు ఒకటి విడుదలకు రెడీ అవుతోంది. మరొకటి షూట్లో ఉంది. వరుణ్ తేజ్కు ఓ సినిమా నిర్మాణంలో ఉంది. శర్వానంద్ చేతిలో రెండు మూడు సినిమాలున్నాయి. సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, నాగశౌర్యకు ఏ సినిమా కూడా సెట్స్ మీద లేదు. బెల్లంకొండ శ్రీనివాస్ చేతిలో రెండు సినిమాలున్నాయి. ఇలా ఎవరి చేతిలో ఎన్ని ఉన్నా ఎన్ని లేకున్నా వీళ్ళందరికీ ఇప్పుడు అర్జెంటుగా ఓ సక్సెస్ అయితే రావాల్సి ఉంది. ఆ సక్సెస్ను బట్టి తరువాత సినిమాల పరిస్థితి ఆధారపడి ఉంటుంది. లేదు అంటే మిగిలిన ప్రాజెక్టుల నిర్మాణం మందగిస్తుంది. ఇప్పటికీ కొన్ని ప్రాజెక్టులు ప్రారంభించి చేతులు మారే పరిస్థితి, కొన్ని ప్రాజెక్టులు ఆగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అందువల్ల టాలీవుడ్ టైర్ టూ హీరోలు అందరికీ అర్జెంటుగా ఓ హిట్ పడాలి. సంచలన నటీమణుల్లో ఆండ్రియా ఒకరని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పైకి బోల్డ్గా కనిపించే ఈ అమ్మడి జీవితంలో కూడా ఒక షాకింగ్ ఘటన ఉందట. రీసెంట్గా సైంధవ్ చిత్రంలో కనిపించి తన నటనతో మెప్పించింది ఆండ్రియా. ఆమె జీవితంలో రాసలీలలు, ప్రేమలో పడటం, మోసపోవటం వంటి సంఘటనలు మీడియాలో కథలు కథలుగా వెలువడిన విషయం తెలిసిందే. తన గ్లామరస్ ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో విడుదల చేస్తూ ఎప్పుడూ అభిమానులకు టచ్లో ఉంటుంది. ఆమె నటి మాత్రమే కాదు, మంచి గాయని కూడా. సింగర్గా కెరియర్ను ప్రారంభించిన ఈ బ్యూటీ రెండు వేల ఐదులో తమిళ సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. ఆ తర్వాత పలు సినిమాలు చేసినప్పటికీ యుగానికి ఒక్కడు సినిమాతో బాగా పాపులర్ అయ్యింది ఆండ్రియా. తడాకా, విజయ్తో మాస్టర్, కమల్ హాసన్తో విశ్వరూపం, వెట్రిమరన్ దర్శకత్వం వహించిన వడ చెన్నై వంటి చిత్రాల్లో ఆమె మెప్పించింది. నటిగానే కాకుండా గాయనిగా కూడా మెరిసిన ఆండ్రియా వివాదాలకు కొదవలేదు. ఆమె అనిరుద్ధ్తో ప్రేమ వ్యవహారం, సీనియర్ నటుడితో సన్నిహిత సంబంధం వంటి అనేక వివాదాల్లో చిక్కుకుంది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో చిన్న వయసులోనే లైంగిక వేధింపులకు గురైనట్లు ఆమె చెప్పుకొచ్చింది. అప్పట్లో నా వయసు పదకొండు సంవత్సరాలు. నేను మా తల్లిదండ్రులతో కలిసి బస్సులో ప్రయాణిస్తున్నాను. ఆ సమయంలో నేను జీన్స్, టీషర్ట్ మాత్రమే ధరించాను. మా నాన్న కూర్చున్న సీటుకు కొంచెం దగ్గరలోనే నేను కూర్చున్నాను. నా షర్ట్లో ఎవరో చెయ్యి పెట్టారన్న ఊహనే తట్టుకోలేకపోయాను. ఇక వెంటనే భయపడిపోయాను. ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా భయంతో వచ్చి మా నాన్న పక్కన కూర్చున్నాను. ఈ విషయం ఎవరికీ చెప్పకపోవటానికి కారణం ఏమిటో అర్థం కాక అప్పుడే ఏడుపు మొదలుపెట్టాను అని ఆండ్రియా చెప్పుకొచ్చింది. తన జీవితంలో జరిగిన ఈ చేదు అనుభవాన్ని ఆండ్రియా పంచుకున్న తర్వాత అభిమానులు ఆమెను ఓదార్చారు. ఆండ్రియా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కోలీవుడ్లో వైరల్ అవుతున్నాయి.